హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈ వీడియోలో క్యాప్సికమ్ కుర్మాని ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఎవరు చేయని విధంగా నేను కొత్త స్టైల్లో చేశానండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ క్యాప్సికమ్ కర్రీని ఎలా చేయాలో మన కిచెన్లోకి వెళ్దామా? ముందుగా చిన్న చిన్న క్యాప్సికమ్ని ఇలా నీట్గా కడుక్కొని వాటిని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మినపప్పుని కూడా వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత శనగపప్పుని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కడాయిలో కాస్త ఆయిల్ పోసుకొని ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టమాటోల్ని ఇలా హాఫ్కి కట్ చేసుకొని దాంట్లో ఇలా వేగనిచ్చుకోవాలి. ఇలా వేగనిచ్చుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రేవీ ఇలా పట్టుకోవాలండి. ఆ తర్వాత అదే కడాయిలో ఈ క్యాప్సికమ్ని వేసుకొని ఇలా వేగనిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకాస్త నూనె పోసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కాస్త కరివేపాకు వేసుకొని ఇలా వేగనిచ్చుకోవాలి. ఆ తర్వాత కాస్త పసుపు వేసుకొని ఇలా వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో పేస్ట్ని తయారు చేసుకున్నాం కదా, దాన్ని అందులో వేసి ఇలా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, కాస్త కసూరి మేతి వేసుకొని ఇలా కలుపుకోవాలి. నేనైతే ముందుగానే చింతపండును నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఇలా తయారు చేసుకొని ఆ చింతపులుసుని దాంట్లో పోసుకోవాలి. దాన్ని అలా 10 నిమిషాల పాటు మరగనిచ్చాక మనం ముందుగా క్యాప్సికమ్ని వేగనిచ్చుకున్నాం కదా, వాటిని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన కాస్త కొత్తిమీర, కాస్త గరం మసాలా వేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఇదైతే కొత్త స్టైల్లో చేశానని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.